మూసీ నిర్వాసితులను కన్నబిడ్డల్లా చూసుకుంటాం, పేదలను నిలబెట్టాలన్నదే మా ఉద్దేశం, పడగొట్టాలని కాదు మంత్రి శ్రీధర్ బాబు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఏ విధంగా వాడు నిలబెడతారు సారు? మీరు ఇక్కడ కట్టినవన్నీ కూలగొట్టుకుంటూ పోతా ఉన్నారు. కొద్దిగా ఏమంటారు, నిలబెట్టాలన్నదే మా ఉద్దేశం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మీరు కట్టిన అన్ని నిమిషాలలో కూలగొట్టుకుంటూ పోతా ఉన్నారు. వాళ్ళకి టైం ఇవ్వాలి. మీరు ఒకవేళ అది చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటే జంట జలాశయాలైన ఉస్మాన్ సాగర్ అండ్ హిమాయత్ సాగర్ల నుంచి పనులు మొదలు పెట్టనుంటిరి. ఉస్మాన్ సాగర్ ఇంకా సోషల్ మీడియాలో కొన్ని ఏమంటారు పేడ్ బ్యాచ్ని దింపి సోషల్ మీడియాలో ఆ వీడియోలు చక్కర్లు కొట్టేటట్టు చేస్తా ఉన్నారు. ఇది ఉస్మాన్ సాగర్ ఒకటి, హిమాయత్ సాగర్, ఇవి జంట జలాశయాలు. మెయిన్ ఇదే ప్రాధాన్యం కదా, హిమాయత్ సాగర్ అండ్ ఉస్మాన్ సాగర్ ఇవి జంట జలాశయాలు. వీటిని వదిలేసి జనావాసాల మీద ఎందుకు పడ్డరు? ముందుగా ఏం చెప్పిండ్రు శ్రీధర్ బాబు గారు? దీనికి సమాధానం చెప్పాలి. ముందుగా ఏం చెప్పిండ్రు? ఆవాసాలు ఏవైతే ఉంటాయో జనావాసాలు, జనాలు నివాసం ఉండే ఆవాసాలు ఏవైతే ఉంటాయో వాటి జోలికి ఓం. ఇది రంగనాథ్ చెప్పిన ముచ్చటనే కదా hydra కమిషనర్. ఇదివరకే ఉన్న కట్టడాలను ముట్టుకోము, 10 ఏళ్ల కింద, 20 ఏళ్ల కింద, 30 ఏళ్ల కింద ఒక లెక్కలు తీసిండ్రు. ఇప్పుడు కేసీఆరే పర్మిషన్లు ఇచ్చిండ్రు, కేసీఆర్ అనుమతులు ఇచ్చిండ్రు, కేసీఆర్ హయాంలోనే అనుమతి ఇచ్చిండ్రంటే మూసీ నిర్వాహక ప్రాంతం ఏదైతే ఉన్నదో ఆ ప్రాంతంలో పోయి సర్వే చేస్తే ఒక స్పెషల్ టీం పోయిన 10 ఏళ్లలో కట్టిన ఇండ్లు, పర్మిషన్లు ఇచ్చిన ఇండ్లు 6 కూడా లేవు. 6 కూడా లేవోళ్ళ ఏళ్ల మీద లెక్క పెట్టచ్చు. ఏమన్నంటే మీరు కేసీఆరే పర్మిషన్ ఇచ్చిండ్రు, కేసీఆరే కట్టుకోమన్నారు. 30-40 ఏళ్ల నుంచి ఇక్కడనే ఉంటున్నాం, 40-30 ఏళ్ల నుంచి ఇక్కడనే ఉంటున్నాం. వాళ్ళే నీటి వసతులు కల్పించే, కరెంటు వసతులు కల్పించే, వాటి ఏమంటారు గర్పట్టీలు వసూలు చేసుకపోయి, ఇంటి పన్ను వసూలు చేసుకపోయి, అప్పుడు కళ్ళు కనవలేవా? అప్పుడు పర్మిషన్ ఇచ్చిండ్రు, అప్పుడు ఎందుకు పర్మిషన్ ఇచ్చిండ్రు? అప్పుడు వరద ప్రాంతాలు, FTL, buffer zone అని తెలియదా అని చెప్పేసి వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఇలా మీరు వాళ్ళని నిలబెడతాం, వాళ్ళని ఊలగొట్టుడు కాదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇలా hydra ను సమర్థించుకుంటూ వస్తా ఉన్నారు. ఇక్కడ పేదలను అడ్డం పెట్టుకొని బిల్డర్ల వ్యాపారం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడేందుకన్నా ఏమన్నా అనిపించాలి కదా సారు. వాళ్ళు బిల్డర్లు వ్యాపారం చేస్తున్నట్టు కనబడుతుందా? పేదోళ్ళను ముందడికి తీసే తోసేసి వాళ్ళు వెనుక ఉన్నట్టు కనబడుతుందా మీకు? అయ్యో వ్యాపారాలు దెబ్బతిన్నాయి, ఉన్నాయన్నీ ఎటో ఎటో మళ్ళీపోతా ఉన్నాయి, ఏమో అవుతుంది, ఏదో పరిస్థితి అవుతుంది అని చెప్పేసి వాళ్ళు నెత్తినోరు కొట్టుకుంటే వాళ్ళు ఉన్నారు. ఇలా వీళ్ళని పేదోళ్ళను ముంగడికి తోలట బిల్డర్లు ఒకసారి మళ్ళొకసారి చెప్తున్నా, లైవ్లో కాల్ చేసి మాట్లాడాలని అనుకునేటోళ్ళు ఆడ నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కు కాల్ చేయొచ్చు. మీకు తమ్ములో కూడా కనబడుతుంది ఆ నెంబరు. రైట్. మొత్తం మీద ఇక్కడ ఏదైతే ఉన్నదో పేదలను అడ్డం పెట్టుకొని బిల్డర్లు వ్యాపారం చేస్తూ ఉన్నారట. అంటే పేదలను ముందు దోస్తుర్రు అనేది వీళ్ళ ఉద్దేశం. అంటే వీళ్ళు పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కడుపు గాలి ముందడికి వస్తలేరు, వాళ్ళ ఇల్లు ఏదో కూలిపోయిందని ముంగడికి వస్తలేరు, వాళ్ళ ఇల్లు ఊలగొట్టిండ్రని వాళ్ళకి ఏమాత్రం బాధ లేదు. అసలు ఎవరైతే బిల్డర్లు ఉంటారో వాళ్ళు ముంగట దోస్తేనే వాళ్ళు ముంగడికి వచ్చి వాళ్ళ ఆర్తనాదాలు వినిపిస్తా ఉన్నారు. ఏడ్చేటోళ్ళను కూడా ఇలా ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళను కూడా మీరు పేద ఆర్టిస్టులు అని చెప్తా ఉన్నారంటే ఎంత మేధావి పరిపాలన సార్వార్లు మీది. చేతులు రెండు చేతులు ఎత్తి మొక్కాలే మీకు, నిజంగా రెండు చేతులు ఎత్తి మొక్కాలే. ఇలా వాళ్ళ ఒక చెప్పులు అమ్ముకునే చెప్పుల దుకాణం కూల్చినప్పుడు ఆమె బతుకు తెరువేందో గుర్తురాలేదా? చిన్నపిల్లలు, పసిపిల్లలు, ఎల్కేజీ యూకేజీ చదివే పిల్లలు, నర్సరీ చదివే పిల్లలు, రేవంత్ సార్ మా ఇల్లు కూల్చిండు ఇలా బుక్కులు, ఆ పిల్లలు కూడా పేడ ఆర్టిస్టులే అంటారా మీరు? ఎటు పోతుంది? ఇలా నిజమైన ఆపదను కూడా పేడ ఆర్టిస్టులుగా లెక్కగట్టే మీ గౌరవ congress సర్కార్ పనితనం ఏందో, మీ సమర్థత ఏందో, మీరు చేయగలిగేది ఏందో ఇందులోనే క్లియర్ కట్గా తెలుస్తా ఉన్నది. ఇక్కడ కూలగొడదాం కూలగొడతాం, పడగడతాం పడగొడతాం, కూలగొడతాం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు బిల్డర్లట. ముందుగాల పెట్టి ఇది భట్టి విక్రమార్క మాట్లాడతారు. మరి ఆయనకి ఎక్కడ న్యాయం అవుతుందో ఏం కథనో తెలియదు కానీ నీ ఇంట్లో దొంగలు పడితేనే ఆపలేకపోయిండ్రు సారు, గట్ల గంత మంచిగున్నది వ్యవస్థ. ఇలా దొంగలు పడితేనే ఆపలేకపోయిండ్రు, అంత మంచిగున్నది. ఇంకా ఆ వ్యవస్థను మీరు ఎంబడేసుకొని వస్తాను, ఉన్న పేరు ఎందుకు ఓడగొట్టుకుంటారు? అసలు ప్రజల పక్షాన మాట్లాడిన పాపాన పోతుండ్రా? మాట్లాడితే ఇట్లా కాంట్రవర్సీ పదాలు వస్తాయి మీకు. మూసిని సుందరీకరిస్తాం, లేకుంటే విజయవాడ లాంటి పరిస్థితులు వస్తాయి. బట్టి హైదరాబాద్ అంటేనే రాక్స్, లేక్స్, పార్క్స్ నేడు అవి కనుమరుగైతున్నాయి. మూసీ నదిలో మంచినీరు పారేలా చేయాలనేదే సర్కారు ఆలోచన. ఇండ్లు కోల్పోయిన వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అభివృద్ధి స్వేచ్ఛకు రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత. అమెరికాలో మీట్ అండ్ గ్రిట్లో డిప్యూటీ సీఎం అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. ఈ 5 సరువులు, సరస్సులు, నదులు ఇప్పుడే ఆదికొచ్చినాయా? ఎప్పుడు మొదలైందల్లా హైదరాబాద్లో అన్ని కబ్జాలు పెట్టుడు, అంతా బిల్డింగులు స్టార్ట్ చేసుడు ఎప్పుడు మొదలైంది? దాదాపు 1800 ఇయర్ అప్పుడు మొదలైంది. అప్పటి నుంచి దాదాపు కొన్ని ఏళ్ళు వాళ్ళు చేసిండ్రు. ఏళ్ళు వాళ్ళు చేసిన తర్వాత 60 ఏళ్ళు మీరే పరిపాలించిండ్రు కదా, 60 ఏళ్ళు మీరే ఉన్నారు కదా. telangana ప్రజలను ముప్పు తిప్పలు పెట్టుకుంటా, 3 చెర్ల నీళ్లు తాగిపించుకుంటా, ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొచ్చుకుంటా 60 ఏండ్ల గోస, 60 ఏండ్ల పాలన అప్పుడు యాదకి రాలేవా? చెరువులు, కుంటలు, సరస్సులు, నదులు. సరే, hydra స్వాగతించదగ్గ విషయం ఏం చెప్పేసి అందరు చెప్తా ఉన్నారు. బడాబాబులు ఆక్రమించిన ప్లేసులేమో, బడాబాబులు కావాల్సుకొని మీ congress నాయకులు ఆక్రమించిన ప్లేసులేమో పెద్ద పెద్దలై ఉన్నాయి. congress నాయకులనే కాదు, పెద్ద పెద్దలై ఉన్నాయి. వాళ్ళు ఆక్రమించిన ప్లేసులు, వాళ్ళ బిల్డింగ్లు ఉన్న ప్లేసులేమో, వాళ్ళ బిల్డింగ్లు ఉన్న ప్లేసులల్లా అవి సరస్సులు కాదు, నదులు కాదు, కుంటలు కాదు. పెద్ద పెద్ద బిల్డర్ ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నారు మూసీ నది పరివాహక ప్రాంతంలో. పోయి చూడుర్రి, మీకు తెలుస్తుంది కావాలంటే.
ఎందుకు ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేస్తా ఉన్నారు? 50 ఏండ్ల నుంచి ఈ ఒడ్డుకే ఉంటున్నాం, సుక్క నీళ్లు మీదకొచ్చింది లేదు, వరద మీదకొచ్చింది లేదు, పోయిన సాప కూడా అంత వరదలు వచ్చినా సుక్క నీళ్లు ఇళ్ళకు రాలేదని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇలా సరే, ఈ హిమాయత్ సాగర్ మీరు చెరువులను పునరుద్ధరించాలి అనుకున్నారు, చెరువులను కాపాడాలి అనుకున్నారు, నాలాలను కాపాడాలి అనుకున్నారు. ఇప్పుడు ఏం చేయాలి మీరు? ముందుగాల జంట జలాశయాల జైలుకు పోవాలి కదా, అక్కడున్న ఫామ్ హౌజులు కట్టడాలు కూల్చివేతలు చేయాలి కదా. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లల్లో, మెయిన్ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో మీ congress నాయకులే ఉన్నాయి, ఆడికి పోవాలి కదా. అక్కడ పోయేలోపు అక్కడ పోయి ఆ మరమ్మత్తు పనులు ఏవైతే చేస్తాయో అవి కూలగొట్టిన తర్వాత ఆ శిథిలాలు ఏవైతే ఉంటే ఆ శిథిలాలన్నీ ఎత్తిపోసి ఆ పోసిన మట్టంతా తోడేసి మళ్ళీ దానికి పూర్వ వైభవం తీసుకురావడానికి నెల నెలన్నర పొద్దు పడుతుంది కదా. ఇప్పుడు రూపాయి లేదు కదా. కొన్ని వార్తలు బయటకు వచ్చినాయి, జర ముంగడికి పోయినాక చెప్తా ఆగురు నేను. ఇప్పుడు రూపాయి లేదు. ఇక్కడ 1,50,000 కోట్లు ఎట్లా పెడతారో మూసి సుందరీకరణకు? బడి పోరగాళ్లకు షాక్ పీసులకే పైసలు లేవు మీకు. ఇక్కడ పాకిస్తాన్ సంస్థకు 1,50,000 కోట్లు ఎట్లా కట్టబెడతారు? ఎందుకు ఈ ఏగిరం, ఎందుకు ఈ ఆత్రము? ఏదో పెద్ద స్కామ్ దీనికి టెండర్ వేసిండ్రు కదా, గందుకేనే కదా అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు ఈ అంశం మీద. ఎందుకో మరి ఉన్న పరువు ఓడగొట్టుకుంటారు, పేదోళ్ళ ఉసురు పోసుకుంటారు సారు. మీరు ఒకసారి ఆలోచన చేయండి. ముందుగాల మీరు ఏదైతే చేయాలనుకున్నారో అది ఏం చేయాలంటే పెద్ద పెద్దోళ్ళ దానికి పోయి పెద్ద పెద్దోళ్ళ దానికి అది చేసి తర్వాత ఏమైనా నిర్ణయాలు తీసుకుంటే పేదోళ్ళ పట్ల నిర్ణయాలు తీసుకోవాలి. కానీ మీరు ఉత్తపచ్చికి ఇట్లా చేస్తే కుదరదు సారు, అనవసరంగా పేదోళ్ళ ఉసురు పోసుకుంటా ఉన్నారు. ఇక రైట్, ఇవి వార్త శ్రీధర్ బాబు ఇట్లా మాట్లాడతాడు, భట్టి విక్రమార్క ఇట్లా మాట్లాడతాడు. ఇక ponnam prabhakar అయితే అద్దు లేదు అదుపు లేదు మాటలకు. ప్రతిపక్షాలదే రాద్ధాంతమట, ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తాయట. ఆ బుచ్చమ్మ కుటుంబానికి ఎవరు అండగా నిలుస్తారు? ఇలా కనీసం గాంధీ ఆసుపత్రికి పరామర్శకు కూడా పోనీయలేని పనితనం మీది. పోనీయరు. మీరు ఎట్లా ఆదుకోరు? ఆదుకునేటోళ్ళను పోయి ఆదుకోనియ్యరు. చెయ్యరు, షష్టల కాళ్ళలో కట్టెలు పెడతారు. ఇట్లుంటది మీది. ఇలా రేవంత్ రెడ్డిని తిడతానట, సీఎంను తిట్టి సోషల్ మీడియాలో పోస్టులు పెడతానట, కేసులు పెడతాడట వాళ్ళ మీద. మరి వాళ్ళ ఇల్లు కూలుస్తున్నారు, వాళ్ళకు టైం ఇర్రి, వాళ్ళకి అవకాశం ఇర్రి, వాళ్ళ కోర్టుకు పోయి స్టే తెచ్చుకునేందుకు టైం ఇర్రి. ఎవరైతే పర్మిషన్లు ఇచ్చిర్రో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, ఎవరైతే కబ్జాలు పెట్టి వీళ్ళకి అమ్మిర్రో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. అసలోళ్ళని విడిచిపెట్టి కొసలోళ్ళని పట్టుకొని పేదోళ్ళకి అన్యాయం చేస్తే ఇలా ఏమొస్తుంది మీకు? బరాబర్ తిడతారు సారు. నీ ఇల్లు కూలుస్తా నువ్వు తిట్టావా? అసలు నీ ఇల్లు కూల్చడానికన్నా రానిస్తావా? ముందుగా రేవంత్ రెడ్డిదే పెద్ద కుంటలు ఉన్నదట ఇల్లు కొడంగల్ నియోజకవర్గంలో. ఏదైతే కొండారెడ్డిపల్లి ఉన్నదో కొండారెడ్డిపల్లిలో రేవంత్ రెడ్డిదే పెద్ద కుంటలు ఉన్నదట. వాళ్ళ తమ్ములు వాళ్ళ అన్నది ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఉన్నాయట. మరి అవి కూల్చరు ముందుగాల పోయి. అవి కూల్చినాక revanth reddy ఇల్లు కూల్చిండ్రు, revanth reddy ఇల్లే కూల్చిండ్రు, మనకెంత మనదేంది అనే కాడికి వస్తుంది. ఇలా ఏం మాట్లాడతావు సారు? telangana భావజాలాలు ఉన్నాయంటావు, telangana ఉద్యమ కారు ఉందంటావు, ఇదేనా telangana ప్రజల పట్ల మీరు మాట్లాడేది? ఏం మాట్లాడుతూ ఉన్నారు అసలు మీరు?
మొత్తం మీద ఈ పరిస్థితి ఉన్నది రాష్ట్రంలో, అస్తవ్యస్తమైన పరిస్థితులు ఉన్నాయనేది మనకి ఇక్కడ క్లియర్ కట్గా తెలుస్తా ఉన్నది. రైట్, ఇక వీళ్ళు మాట్లాడే మాటలన్నీ ఇట్లున్నాయి.